హాయ్ అండి, ఎలా ఉన్నారు? చూసారా నా మెడలో దగ దగ మెరిసిపోతున్న పచ్చల పథకం లాంటి హారం అండి. అది హారం అని కూడా అనకూడదు, ఇది ఒక దేశంలో చాలా పవిత్రంగా చూస్తారు. పూసలదండ కూడా అని కూడా నేను దాన్ని అవమానపరచాలని అనుకోవట్లేదు. అదేంటో, అది ఎక్కడ సాంప్రదాయమో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు అడగండి, చెప్తాను. సరే, ఇప్పుడు వంటలు మొదలు పెట్టేద్దాం. ఏటి గరం మసాలా సామాన్యం రెడీగా పెట్టుకున్నానని చూస్తున్నారా? షాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలక, లవంగ, మరాఠీ మొగ్గ, మిరియాలు, ఆకు. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? బాబా బెండకాయ, బెండకాయ బిర్యానీ అండి. చిచి బెండకాయ బాబాయ్ జిగురు అన్న వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని తింటారు. ఏటనుకుంటున్నారు మరి మన చేతి వంట అంటే? బెండకాయలు చూడండి, అదిగో ఆ మాత్రం సైజు శుభ్రంగా కట్ చేసేసుకొని అన్ని ముక్కలు చేశానండి. కళాయిలో నూనె వేసుకొని ఈ బెండకాయ వేసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసి మంచి దోరగా వేయించేయండి. తినను అనేవాళ్ళు కూడా నాకు ఇంకా కావాలి, నాకు ఇంకా కావాలి అని అడిగి మరీ పెట్టించుకునే రెసిపీ అండి ఇది. అస్సలు మిస్ అవ్వద్దు. లాస్ట్ వరకు చూసి ఎవరికైనా షేర్ చేయండి, ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ బెండకాయ వేగుతూ ఉంటాయి పక్కన. ఈలోపు మనం బిర్యానీ చేసుకోవాలనుకుంటున్న పాత్రలో ఈ హోల్ గరం గరం మసాలా ఇందాక నేను చూపించాను కదండి, లవంగం, పట్టా, యాలక అవన్నీ మొత్తం అందులో వేసేసి శుభ్రంగా అవి వేగేంత వరకు వేపండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఏం అవసరం లేదండి, ఇంట్లో ఉన్న కాయగూరలతోనే చేసుకోవచ్చండి ఇది. మనం కొత్తగా ఎక్కడి నుంచి తేవాలి, ఒక బెండకాయ ఒక్క ఐటెం అండి హైలైట్ ఇందులోని. కాయగూరలకు రారాజు వంకాయ ఎలాగో ఈ బిర్యానీకి బెండకాయ ఎలాగన్నమాట. సో ట్రై చేయండి, మిస్ అవ్వద్దు. బాగోదనమాట అనుకోకండి, చాలా బాగుంటుంది. ఇది నా సొంత ఒపీనియన్, కంపల్సరీ ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. మీరు తిని మీరు చేసుకొని ఇంట్లో తిని అప్పుడు నాకు పోస్ట్ చేయండి. ఓకే, అలా ఇవి వేగిపోయిన తర్వాత మసాలా ముద్ద అండి. మసాలా ఇంట్లో నేను తయారు చేసుకుంటాను. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు ఎక్కువ ఉంటాయి ఇందులో. ఒక లైట్గా యాలక్కాయ, లవంగ, మిరియా, దాల్చిన చెక్క వేస్తాను అంతే అండి. మా ఇంట్లో మసాలా అంటే అదే ఉంటుంది, ఇంక అంతకుమించి ఎక్కువ ఏమీ వేయను. గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలు కదండి అందరికీ, పిల్లలకి ఎందుకు ఇబ్బంది పడతారు అని చెప్పి నేను మసాలాలు ఎక్కువ వాడనండి. ఎక్కువ మసాలా శాతం నాది అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియా ఇదే ఎక్కువ ఉంటుందండి. అవి బాగా వేగనివ్వండి. వేగించిన తర్వాత చూడండి బెండకాయలు ఎలాగున్నాయో, ఆ కలర్ వచ్చేంత వరకు బెండకాయ వేపుకోవాలి. జిగురు ఉండదండి, అసలు జిగురు ఉంటుందని అనుకోవద్దు మీరు. ఫ్రెష్ బెండకాయలు అండి, మా పొలంలో పండించిన బెండకాయలు అవి, అస్సలు జిగురు ఉండదు. ఈలోపు ఏగి మిశ్రమంలో కొంచెం ఒక రెండు గరిటెలు ఒక గరిటె పెరుగు వేసుకోండి. క్వాంటిటీ లేదండి, జస్ట్ మామూలుగా వేసుకొని టేస్ట్ కోసం అంతే. అందులోనే కొంచెం కారము, కొంచెం ఉప్పు వేసుకొని ఉంటే కొంచెం పసుపు వేసుకోవచ్చు. వేసుకొని శుభ్రంగా కలిపేసుకొని బియ్యం, పచ్చి బియ్యం అండి, కడగొద్దు, కడగకుండా అందులో వేసుకోండి. బియ్యం ఏగాలండి, ఇది నేను మీకు ఇచ్చే టిప్పు. బిర్యానీకి ఏంటంటే బియ్యం ఏగితే దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఇలా కొంచెం సేపు వేగనివ్వండి. బాస్మతి వేపడానికి పనిచేయదండి, ఇది నార్మల్ రైస్, సోనా మసూరి రైస్ అండి ఇది. అదైతేనే వేపడానికి పనికి వస్తుంది, బాస్మతి అయితే వేపొద్దు. ఇది వన్ is to two రేషియోలో వాటర్ వేసుకోండి. చూడండి ఇలా ఉంటుంది. దాన్ని అలా మూత పెట్టేయండి. కలపండి, కలుపుకోవచ్చు, బాస్మతి కాదు కదా, కలుపుకోవచ్చు. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత చూడండి వాటర్ ఎలా ఉంటుంది. ఆ టైంలో ఈ వేపించిన బెండకాయల్ని, బెండకాయ ముక్కల్ని అందులో వేసేసుకోండి. వేసుకొని శుభ్రంగా కలపండి. చూడండి వాటర్ ఎలా ఉందో, ఆ వాటర్ ఉన్న ఆ క్వాంటిటీ ఉన్న వరకు వేసుకోవాలి బెండకాయలు. వేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని జస్ట్ ఒక పావు గంట, ఒక అరగంటలో అదిగోండి గుమగుమలాడే బెండకాయ బిర్యానీ అండి. క్లియర్గా చెప్తున్నాను వినండి, బెండకాయ బిర్యానీ ట్రై చేయండి, ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వరు ఇందులో. ఏంటి బెండకాయ బిర్యానీ అని కొత్తగా అనుకోవద్దు, చెత్త కామెంట్లు పెట్టొద్దు. ట్రై చేయండి ఫస్ట్ ఇంట్లో నేను చెప్పిన విధంగా same as it is try చేసి చూడండి. బెండకాయ తినని వాళ్ళు కూడా తింటారండి. బెండకాయలో చాలా పోషణలు ఉన్నాయి, అందరికీ తెలుస్తున్నాయి, చెప్తున్నారు. ఇప్పుడు అంత కొత్తగా బయటకు వస్తుంది కదా, ఏమేం కాయగూరలో ఏమేమి ఉన్నాయో నేను క్లియర్గా మీకు నేను చూపిస్తున్నాను. అదిగోండి మా వాడు చూడండి, ఆడి పళ్ళు
ఏటి మమ్మీ ఇందులో బెండకాయలు ఉన్నాయి.
ఆడు తింటున్నాడు చూడండి.
అదా బెండకాయ బిర్యానీ తిని చెప్పు ఎలాగుందో.
సూపర్ ఉందమ్మా.
వీడియో తీయట్లేదు అనుకుని తినేస్తున్నాడు, ఆడు ఫ్లోలో ఆడు వెళ్ళిపోతున్నాడు. కానీ కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే please like, share and subscribe.